మనిషి ఆరోగ్యానికి ఏం కావాలో, ఎలాంటి ఆహారం మానవుడికి ఇవ్వాలో ప్రకృతికి తెలుసంటారు. తీరొక్క పండ్లు, అనేక రకాల కూరగాయలు, ఆరోగ్యాన్ని పంచే ఆకుకూరలు, ఇలా ప్రకృతిలో సహజంగా లభించే ఆహార పదార్థాల నిండా ఆరోగ్యమే. ఆహార పదార్థాలను మన పూర్వీకులు నేరుగా తీసుకునేవారు. కాలక్రమంలో అభివృద్ధితో పాటు వచ్చిన వంటలు ఆహార పదార్థాల వినియోగ విధానాన్ని మార్చేశాయంటున్నారు ప్రముఖ రచయిత, మిద్దెతోట నిపుణులు తుమ్మేటి రఘోత్తమరెడ్డి. కేవలం మాటగా అనటమే కాదు, వండని వంటల పేరుతో అద్భుతమైన ఆరోగ్య సమాచార నిధిని సిద్ధం చేశారు. కాన్సెప్ట్ని అక్షర రూపంలోకి తీసుకొచ్చి మరికొందరు రచయితలతో కలిసి తుమ్మేటి రఘోత్తమరెడ్డి అక్షరీకరించిన ఈ వండని వంటల పుస్తకాన్ని raitunestham publications ప్రచురించి పాఠకులకు అందిస్తోంది. ఇందులో భాగంగా 2025 March 8న శనివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు వండని వంటల పుస్తక పరిచయ కార్యక్రమం మరియు వర్క్షాప్ నిర్వహిస్తోంది. హైదరాబాద్ నాంపల్లి రెడ్ హిల్స్లోని ఫ్యాప్సీ భవన్ సురానా ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ శ్రీమతి I రాణి కుముదిని గారు ముఖ్య అతిథిగా, రచయిత తుమ్మేటి రఘోత్తమరెడ్డి గౌరవ అతిథులుగా హాజరవుతారు. పాకశాస్త్ర నిపుణులు మిల్లెట్ రాంబాబు గారు ఈ పుస్తకాన్ని పరిచయం చేస్తారు. పోషకాహారంపై అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్య సాధన దిశగా ప్రజల్ని చైతన్యం చేసే లక్ష్యంతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ఆహార ఆరోగ్య ప్రేమికులందరూ ఆహ్వానితులే. వండని వంటల గురించి మీకు కూడా కొన్ని తెలిస్తే వాటిని మీరు కూడా ఆ వర్క్షాప్లో ప్రదర్శించవచ్చు. ప్రవేశం ఉచితం. పుస్తక పరిచయ కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం 7093973999 ఫోన్ నంబర్లో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.